Telangana వాసులకు హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. రాష్ట్రంలో నేటి నుంచి 4 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని అధికారులు వెల్లడించారు. ఉపరితల ఆవర్తన ప్రభావంతో రాష్ట్రంలో వర్షాలు కురుస్తాయన్నారు. ఉరుములు, మెరుపులతో కూడిన వడగళ్ల వర్షం నేడు, రేపు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ మేరకు పలు జిల్లాలకు అలర్ట్ జారీ చేసింది. నేడు మెదక్, కామారెడ్డి, నిజామాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలకు, రేపు ఉమ్మడి మహబూబ్నగర్, ఆదిలాబాద్, మెదక్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. వడగళ్ల వర్షం కురిసే ఛాన్స్ ఉన్నందున అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. చెట్ల కింద ఉండకూడదని, అవసరమైతేనే ఇళ్ల నుంచి బయటకు వెళ్లాలని సూచించారు. రైతులు కూడా జాగ్రత్తగా ఉండాలని చెబుతున్నారు. వరి, ఉద్యాన పంటలు దెబ్బతినే ఛాన్స్ ఉందని, ఏవైనా పంటలు కోతకు వస్తే జాగ్రత్తలు చేసుకోవడం మేలని అంటున్నారు. వర్షాల వల్ల తెలంగాణ వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు 2 నుంచి 4 డిగ్రీల వరకు తగ్గే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఈ మేరకు తెలంగాణలో ఉష్ణోగ్రతలు కాస్త తగ్గుముఖం పట్టాయి. మంగళవారం సాయంత్రం పలు ప్రాంతాల్లో చల్లని గాలులు వీచాయి. గత రాత్రి కూడా వాతావరణం చల్లగా మారింది. ఉదయం వేళల్లో చలి వాతావరణంలో ప్రజలు ఉపశమనం పొందారు. మొన్నటి వరకు రాష్ట్రంలో భానుడి భగభగలతో ప్రజలు అల్లాడిపోయారు. రికార్డు స్థాయి ఉష్ణోగ్రతలు ఉక్కిరిబిక్కిరయ్యాయి. మండుతున్న ఎండలు తీవ్ర ఉక్కపోతతో ఇబ్బందులు పడ్డారు. గాలిలో తేమ శాతం లేకపోవడంతో హైదరాబాద్ సహా పలు జిల్లాల్లో వేడి తీవ్రత పెరిగింది. అయితే మంగళవారం నుంచి వాతావరణంలో మార్పులు చోటు చేసుకోవడంతో ప్రజలు ఎండ తీవ్రత నుంచి కాస్త రిలీఫ్ పొందారు. అయితే ఈ ఏడాది రాష్ట్రంలో అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే ఛాన్స్ ఉందని భారత వాతావరణ శాఖ ఐఎండీ హెచ్చరించింది. ఇప్పటికే ఆదిలాబాద్ వంటి ప్రాంతాల్లో 41 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఏప్రిల్ రెండో వారం, మే నెలలో ఎండల తీవ్రత మరింత ఎక్కువగా ఉంటుందని హెచ్చరించారు. ఈ మేరకు ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.